ఇక్కడ చిత్రంలో కోడి కూస్తుంది. అలాగే ఇక్కడ ఏం చేస్తున్నారు చూడండి, ఇక్కడ ఆవు దూడ చూసారా, గమనించారా?
Yes sir.
చూడండి, ఇక్కడ గంప కింద కోడి ఉంది కదా, గుడ్డు పెట్టింది, అవునా?
Yes sir. Yes sir. Yes sir.
చూడు, పాపలు, అమ్మ, బాబు అందరూ చూస్తున్నారు, అవునా?
Yes sir.
మీరందరూ చూడండి, ఇక్కడ నెత్తి మీద ఏంటిది? గంప.
గంప.
గంపలు ఏమున్నాయి? ఏవో వస్తువులు ఉన్నాయి, ఓకేనా? ఇదేంటిది?
గడ్డి.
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 ఈ బాబు చేతిలో ఏముంది? ఏముంది?
పాలు. పాలు.
పాలా? క్యారేజ్ పట్టుకెళ్తున్నట్టు, స్కూల్కి వెళ్తున్నట్టునే.
Yes sir.
ఇక్కడ ఇతను ఏం చేస్తున్నారు చూడండి, ఇక్కడ ఏం చేస్తున్నారు? ఇది కావిడి.
కావడి.
కావిడి మీద ఈ గంప పెట్టుకుని గంపలో ఏవో ధాన్యం ఏదో తీసుకుని వెళ్తున్నారు కదా.
Yes sir.
ఇక్కడ చూడండి, సూర్యుడు ఉదయిస్తున్నాడు, పక్కనే నది ఉంది, ఇల్లు ఉంది, ఆవు, దూడ, బండి చక్రం. ఓకే, ఇక్కడ ఇల్లు, ఇది ఇల్లు, ఇంటి మీద కోడి, కోడి కోస్తుంది. ఇవన్నీ గమనించారా?
Yes sir.
Okay, very good.